అమ్మగారు నాన్నగారు ఏం చేసేవారు?
నాన్నగారు అమ్మ ఇద్దరు టీచర్స్.
ఓ
నాన్నగారు నేను ప్రచారకు వెళ్ళేనాటికి నాన్నగారు లేరు, అమ్మ అనమాట.
ఓకే, అమ్మగారు.
నేను ఇంటికి పెద్ద, సో ఇంటికి చేయాల్సిన వాడిని వదిలిపెట్టి ఇల్లు వదిలి వెళ్ళిపోయాను నేను. పూర్తి అనుమతి ఏమీ లేదు, వెళ్ళిపోయాను.
కానీ ఆ క్షణంలో మీకు అనేక అనేక
అంటే ఆ క్షణంలో ఒక డామినెంట్ ఐడియా, ఇందాక నేను చెప్పినట్టుగా ఒక్క ఆలోచన మిమ్మల్ని ఇంకా వేరే ఏది ఆలోచించనీయకుండా చేస్తుంది.
చేస్తుంది.
ఒక అమ్మాయిని మీరు ప్రేమించారనుకోండి, టైంలో అమ్మ గుర్తురాదు, నాన్న గుర్తురాదు, కులం గుర్తురాదు, ఏమీ గుర్తురాదు, జాబు ప్రొఫెషన్ ఏది గుర్తురాదు కదా.
ఎస్, అవును
అవసరమైతే ఇద్దరము కలిసి వివాహం కాకపోతే ధవళేశ్వరం బ్రిడ్జి నుంచి దుంకేద్దామనో, పోచంపాడు బ్రిడ్జి నుంచి దుంకేద్దామని ఎందుకు అనిపిస్తుంది?
అవును, డామినెంట్.
ఒక ఐడియా మనసులో డామినేట్ చేసి ఇంకా వేరే ఆలోచనలన్నింటినీ పక్కకు తోసేసి అది ఆక్యుపై చేసేస్తుంది, ఇంకా వేరే ఆలోచన రాదు వ్యక్తికి.
సో ఆ క్షణం మీరు దేశమే ముఖ్యం అనుకున్నారు,
ఆ సమయంలో దేశం కోసం పనిచేయడానికి సంఘం ఒకటే మార్గం అన్న నమ్మకము నాకు నా స్వప్రయత్నం వల్ల కలిగింది.
మార్గం.
I was not influenced by anyone.
Yes yes,
ఎవరు కూడా ఇలా నువ్వు రా అని చెప్పిన వాళ్ళు ఉన్నారు, నువ్వు జీవితంలో 2 ఏళ్ళు ఏడాది ఒక ఏడాది పని చేయి ఫుల్ టైమర్గా అన్న వాళ్ళు ఉన్నారు. Decision was mine, consequences were mine.
అంతే అంతే. Yes Yes.
అది జరిగింది.